రాజంపేట సబ్ జైలులో రిమాండ్లో ఉన్నటువంటి నటుడు పోసాని కృష్ణమురళి గారికి తీవ్ర అనారోగ్యం. సో ఆయనకు ఒకసారిగా గుండెలో నొప్పి వచ్చిందట. రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ఆయనకు వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. మొన్న 26వ తేదీ పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసే సందర్భంగా కూడా వాళ్ళ భార్య గారు తనకు అనారోగ్యం ఉంది, మాత్రలు వేసుకోవాలి, కనీసం నోటీసులు ఇవ్వకుండా ఇదేంటి నోటీసులు ఇచ్చి వెళ్ళండి మేము వస్తాము అని చెప్పిన అప్పుడు పోలీసులు అఫ్ కోర్స్ వినలేదు. ఒకసారి వెళ్ళిన తర్వాత వాళ్ళు వినరు అనుకోండి. ఏ ట్యాబ్లెట్స్ మాకు ఇవ్వండి అని అన్నా ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలి అన్నది కానీ ఆయనకు తెలియదు అన్నారు. ఆ తర్వాత పోసాని కృష్ణమురళి గారికి ఆరోగ్యం బాగోలేదు అన్న 7 గంటల జర్నీ ఉండాల్సిన చోట 14 గంటలు జర్నీ చేసుకుంటూ వచ్చారు అని పోసాని తరపు న్యాయవాదులు కూడా కామెంట్స్ చేశారు. కనీసం ఒక పరికరం కూడా లేకుండా ఆయనకు వైద్య పరీక్షలు చేశారు అని వైసీపీ కూడా విమర్శలు చేసింది. ఇప్పుడేమో గుండెలో నొప్పి అని చెప్పి ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు తనని. అండ్ మరొక వైపు పోసాని కృష్ణమురళి గారు వేసినటువంటి బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో దాని మీద సోమవారం విచారణకు రాబోతుంది. అందులో కనుక బెయిల్ వస్తే ఇమ్మీడియట్గా మళ్ళీ ఆయనను వేరే కేసుల్లో అదుపులోకి తీసుకోవాలి అని వేరే వేరే చోట్ల పోలీసులు పోటీ పడుతూ ఉన్నారట. తనను అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటివరకు 2-3 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 14 కేసులు ఆయన మీద ఫైల్ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 14 కేసులు, ఒక దాంట్లో బెయిల్ వస్తే మరొక దాంట్లో, ఒక దాంట్లో బెయిల్ వస్తే మరో దాంట్లో, అట్లా వీలైనన్ని ఎక్కువ రోజులు పోసాని కృష్ణమురళిని జైల్లో ఉంచాలి అని చెప్పి అయితే చాలా గట్టిగానే నిర్ణయం తీసుకొని ఆ ప్రయత్నాలు అయితే ముందుకు తీసుకెళ్తూ ఉన్నట్టున్నారు. ఒకవైపు ఆయన అనారోగ్యం, మరొక వైపు ఇక్కడేమో కేసులు పోటీ పడుతూ ఉన్నాయి. చూడాలి what next అనేది, న్యాయస్థానాలు ఎలా స్పందిస్తాయి అన్నది కూడా చూడాలి.